మొట్టమొదట ఈ శ్లోకాలు మరియు మంత్రాలు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ఈ విఘ్నేశ్వరుడి శ్లోకాలు శుభ ప్రారంభానికి, విఘ్నాల నివారణకు, బుద్ధి, విజయం మరియు ఐశ్వర్య సాధన కోసం పఠిస్తారు. అలాగే విద్యార్థులు, కళాకారులు, ఉద్యోగులు విజయం కోసం విఘ్నేశ్వరుడి యొక్క మంత్రాలను తరచూ పఠిస్తారు అని హిందూ ధర్మంలో విశ్వసిస్తారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఈ శ్లోకం నిత్యం జపించడం వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ప్రధానంగా శుభకార్యాలలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా నిరోధిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆధ్యాత్మిక శక్తి కలుగుతుంది మరియు విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది అని హిందూ ధర్మంలో విశ్వసిస్తారు.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఈ శ్లోకం నిత్యం జపించడం వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ప్రధానంగా శుభకార్యాలలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా నిరోధిస్తుంది. ఐశ్వర్యం మరియు విజయం కలుగుతుంది అని హిందూ ధర్మంలో విశ్వసిస్తారు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కుర్మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఈ శ్లోకం నిత్యం జపించడం వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ప్రధానంగా శుభకార్యాలలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా నిరోధిస్తుంది. మనసుకు ప్రశాంతత కలుగుతుంది, ఏకాగ్రత మరియు దృష్టి పెరుగుతుంది అని హిందూ ధర్మంలో విశ్వసిస్తారు.
గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబుఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం.
ఈ శ్లోకం నిత్యం జపించడం వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ప్రధానంగా శుభకార్యాలలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా నిరోధిస్తుంది. మానసిక శాంతి, ధైర్యం కలుగుతుంది. విద్యార్థులకు, ఉద్యోగులకు బుద్ధి వికాసం కలుగుతుంది మరియు వాక్శుద్ధి, స్పష్టత పెరుగుతుంది అని హిందూ ధర్మంలో విశ్వసిస్తారు.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఈ మంత్రం నిత్యం జపించడం వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ప్రధానంగా శుభకార్యాలలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా నిరోధిస్తుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది మరియు మాట్లాడే విధానంలో స్పష్టత, పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది అని హిందూ ధర్మంలో విశ్వసిస్తారు.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఈ మంత్రం నిత్యం జపించడం వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ప్రధానంగా శుభకార్యాలలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా నిరోధిస్తుంది. మనోధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే ఉద్యోగ, వ్యాపార రంగాలలో విజయాలు మరియు శుభ ఫలితాలు కలుగుతాయి అని హిందూ ధర్మంలో విశ్వసిస్తారు.
ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రే సమస్య విఘ్న ప్రశమనయే సర్వార్జాయ వశ్యాకరణాయ సర్వజన సర్వశ్రీ పురుషాకర్షణాయ శ్రీ ఓం స్వాహా.
ఈ మంత్రం నిత్యం జపించడం వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ప్రధానంగా శుభకార్యాలలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా నిరోధిస్తుంది. ఇతరుల మద్దతు మరియు సహకారం పొందే శక్తి పెరుగుతుంది. అలాగే ఆకర్షణ శక్తి పెరుగుతుంది మరియు పరీక్షలు, ఇంటర్వ్యూలు, వ్యాపారం, రాజకీయ, వ్యక్తిగత జీవితాలలో విజయాలు కలుగుతాయి అని హిందూ ధర్మంలో విశ్వసిస్తారు.
చివరిగా ఈ వీడియో ముగించే ముందు భక్తితో ఓం Ganeshay Namaha, ఓం Ganeshay Namaha, ఓం Ganeshay Namaha అని మంత్రాన్ని పఠిస్తూ ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం ప్రసాదించాలి అని కోరుకుందాం. ఈ శ్లోకాలు మరియు మంత్రాలు వాటి ప్రయోజనాల గురించి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం Ganeshay Namaha అని కమెంట్ పెట్టండి.